నేను ఒకటే చెప్పా, ఎవరైతే పొరపాటు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పా. నేను మాట్లాడే
సార్, ఒక అమ్మాయి సపోర్ట్ ఇవ్వాలి కానీ
ఏ
రాజకీయ పరంగానే పోలేదు.
ఉండమని చెప్తా.
చూడండి సార్, టూ థౌజండ్ ఎయిటీన్ లో కేసు పెట్టినాం, మళ్ళీ ఇది రిపీట్ అయిన దానికి
ఏ దాని దాని మీద కూడా చర్య తీసుకోమని చెప్పా.
అది ఎప్పుడు సార్, ఇప్పుడు ఎట్లా వస్తారు సార్ మీరు?
ఆ విషయంలో మేమేం సపోర్ట్ చేయలేదు.
వాళ్ళు వాళ్ళు సపోర్ట్ ఎప్పుడు చేస్తారు చెప్పండి సార్ మాకు.
వాళ్ళ పెట్టె వాళ్ళ పెట్టెంగడి తీస్తామంటే వాళ్ళ వాళ్ళది సొంత స్థలంలో పెట్టుకోవాలి, వాళ్ళ హక్కు.
సొంత సార్ అంటే ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ లో మేము కేసు పెట్టాం సార్, మళ్ళీ ఎందుకు రిపోర్ట్ చేస్తారు సార్ వాళ్ళు?
ఏమ ఏమని రిపోర్ట్ చేశారు?
సార్ వాళ్ళు ఎప్పుడు మా ఇంటికల్లి తలకాయ ఉంటారు సార్ వాళ్ళకి.
అది చేస్తే ఏ నీకు చెప్తున్నా, ఈసారి అట్లా చేస్తే నేనే మీ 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 ఇంటి దగ్గరికి వస్తా.
అది ఎట్లా సార్ ఇది ఇప్పుడు వాడు ఆడుండడం వల్లే కదా సార్. ఎన్నిసార్లు సార్ మేము పోయేది? మాకు ఇప్పుడు మాకు మాకు పెళ్లి కాలేదు సార్, పెళ్లి సంబంధాలు చెడగొడతాం సార్.
అవు నీది కదా మాకు ఏ తప్పే తప్పే. ఏ ఉండు, ఒకరు మాట్లాడు, ఒకరు మాట్లాడు.
మేము రాజకీయ పరంగా పోలేదు సార్,
ఏ ఉండమ్మా, ఉండు. నేను చెప్పేది ఒక్కటే, ఏ పొరపాటు చేసినా మీకే అండగా ఉంటా, వాళ్ళకి కూడా చెప్తా, సీరియస్గా యాక్షన్ తీసుకోమని చెప్తా.
మాకు వ్యక్తిగత మేము బాధలు మాకు తెలుసు
వాళ్ళ మీద కూడా వాళ్ళ నాకు న్యాయం జరగాల. ఆ అమ్మాయి ఆడబిడ్డ, తప్పకుండా చేద్దాం.
మీకు బిడ్డలున్నారని మాకు తెలిసింది సార్.
షూర్. నాకు తమ్ముడు ఏ నాకు తెలియదయా అది పూర్తిగా.
ఒక్కో బిడ్డకి ఒకడే అది తెలియకపోయినప్పుడు తెలుసుకొని రావాలి సార్. ఇది మరి
అవునయా, తెలుసుకోనే నేను నేను పోలీసులకు కూడా ఏం చెప్పాను, ఎస్ఐని పోయి కనుక్కోబోయా, వాడు తప్పు చేసింటే యాక్షన్ తీసుకోండి.
తీసుకోవాలి సార్, మరి ఇట్లా ఎట్లా వస్తారు సార్ మీరు?
అవునా, వాడు ఆత్మహత్య చేసుకొని పోయినాడు.
ఎవరు సార్ వాడు? ఎవడో సార్ వాడు ఆత్మహత్య, వాళ్ళ ఇంట్లో కూడా కాదు సార్.
వాడెవడో
మేము పోకూడదా సార్?
ఏదేది?
ఏ సూర్య, ఆడపాప నువ్వే వాళ్ళు చేయి పట్టుకుంటావు, చెయ్యాలి పట్టుకుంటావు, మాట్లాడినే ఉండు. మీరెందుకు ఆడపాప అనే చేయి పట్టుకుంటావే? పట్టుకోను. పక్కరా పక్కరా తమ్ముడు. ఏ నువ్వు పక్ నువ్వు పక్కరాయా? నో, ఏయ్ పక్కరా నువ్వు. నువ్వెందుకు అడ్డం పక్కరా?